అందరికీ నమస్కారం అండి.
నమస్తే అండి.
ఈరోజు ప్రపంచం అంతా కూడా టెక్నాలజీ వైపు చూస్తూ ఉంది. ముఖ్యంగా వ్యవసాయ రంగంలో ఇజ్రాయిల్ అనేది ప్రపంచంలో ప్రథమ స్థానంలో ఉంది అగ్రికల్చర్లో. అలాంటి టెక్నాలజీని భారతదేశంలో కూడా కొంతమంది రైతులు, తక్కువ మంది రైతులు వ్యవసాయ రంగంలో టెక్నాలజీని ఉపయోగిస్తూ ఉన్నారు. ఎందుకోసం అనంటే మ్యాన్ పవర్ అనేది బాగా అంటే తగ్గుతూ ఉంది. ఇలాంటి సమయంలో ఆహ్, అధునాతనమైన టెక్నాలజీని ఉపయోగించి వ్యవసాయ రంగంలో ముందుకెళ్ళినట్టయితే ఒక మంచి సక్సెస్ అనేది రైతులకు రావటం జరుగుతుంది. ఈరోజు శ్రీనివాసరెడ్డి గారు, బ్రహ్మారెడ్డి గారు, పునీత్ రెడ్డి గారు. పునీత్ రెడ్డి గారు బీటెక్ కంప్లీట్ అయింది. సాఫ్ట్‌వేర్ వైపు వెళ్ళాలనుకుంటున్న యువ రైతు, యువ రైతు బిడ్డ. ఈరోజు దీని యొక్క ప్రాధాన్యత అసలు ఈ దీన్ని చూస్తే నాకు అంటే ఈ గిర్రలు గాని ఇది స్పెషల్‌గా ఉన్నాయి. గిర్రలు కానివ్వండి, దీని యొక్క విధానం ఇదంతా కూడా దీనివలన ఉపయోగం ఏంటిది, రైతులకు ఏ రకంగా ఉపయోగం ఉంటుందనేది మనం రెడ్డి గారి మాటల్లో మనం విందాము. ఒకసారి పునీత్ రెడ్డి గారు చెప్పండి, దీని యొక్క స్పెషాలిటీ ఏమిటి? పునీత్ రెడ్డి గారు, దీని యొక్క అంటే పాటు చేస్తున్నప్పుడు దీని యొక్క స్పెషాలిటీ మీరేం గమనించారు? మిగతా వాటికి దీనికి అంటే ఉన్న తేడా అనేది, మిగతా ట్రాక్టర్లు అనేది ఉంటూ ఉన్నాయి.
చెప్పు.
ట్రాక్టర్లు ఏందనంటే జనరల్‌గా పెద్ద ఆహ్, పెద్ద వీల్స్ ఉంటాయి అన్నీ కూడా. కానీ ఇక్కడ చూసిన ఆ!
ఇది ట్వంటీ ఫోర్ హెచ్పి అండి సోమన్ గారు, ట్వంటీ ఫోర్ హెచ్పి ఇది.
ఓకే. రెడ్డి గారు ఓకే.
తర్వాత ఇది Japan technology.
Japan technology. Okay.
తర్వాత మనకి మైలేజ్ కూడా బాగా వస్తుందండి.
ఓకే.
ఎకరానికి వచ్చి ఒక లీటర్ ఆయిలే తాగుతుంది,
ఎకరానికి వచ్చేసి ఒక లీటర్ ఆయిల్ తాగుద్ది.
లీటర్ ఆయిల్ తాగుతుంది.
ఓకే.
తర్వాత పవర్ స్టీరింగ్ ఇచ్చారండి.
పవర్ స్టీరింగ్ ఇచ్చారు.
పవర్ స్టీరింగ్ ఇచ్చిండు, ఫోర్ వీల్ డ్రైవ్ ఇచ్చిండు.
Four wheel drive. Okay.
Four wheel drive కారణం ఇయటం కారణం ఏంటంటే మన పెట్రోల్లో వెళ్ళేటప్పుడు సాలు మీదకి పోద్ది మామూలుగా అయితే.
ఆ! ఓకే.
ఇది అనుకోండి ఫోర్ వీల్ అనుకోండి మన మన కంట్రోల్లో ఉంటుంది, మన మన మిరమొక్కలు లేవండి.
మన కంట్రోల్. Okay. ఓకే.
అందుకోసం ఫోర్ వీల్ ఇచ్చిండు.
ఓకే.
అంటే మనకు అనుకూలమైన రకంగా తయారు చేసిండు జపాన్ వాడు, మనకు ఉపయోగపడే బండి అన్నమాట ఇది.
ఓకే. ఓకే. ఓకే.
అందుకోసం మేము ఇది సెలెక్ట్ చేసి తీసుకొచ్చామండి.
ఓకే.
తర్వాత ఈ టైర్లు అనేవి రెండు వేల పంతొమ్మిదిలో తెచ్చాము ఇవి.
హ్మ్.
అప్పుడు మన టైం మన దగ్గర లేవు అవి, గోనియా నుంచి తెప్పించామండి.
ఓకే. గోనియా. ఓకే. ఎక్కడ సార్ అది?
అట్లాగనే యూట్యూబ్లో చూసాం, కర్ణాటక సార్.
కర్ణాటక. ఓకే. ఓకే.
యూట్యూబ్లో చూస్తే మా మెకానిక్ అనగా, అన్న మరి మన డబ్బులు అకౌంట్లో వేస్తాం రాకపోతే అన్న, రాకపోతే అంత అంత పెట్టరు అట్లా యూట్యూబ్లో ఇబ్బంది లేదని చెప్పి నైంటీ థౌసండ్ కొట్టాను.
ఆ! ఆ! అదే. అదే.
అప్పుడు నైంటీ థౌసండ్ తొంభై వేలు మొత్తం ఇవన్నీ ఇచ్చిండండి.
ఆహా! తొంభై వేలు. Okay.
మొత్తం హౌసింగ్లు కూడా ఇచ్చిండు, హౌసింగ్ ఎక్స్టెన్షన్ హౌసింగ్లు కూడా
ఓకే. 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 హౌసింగ్ కూడా ఇచ్చారు. ఎక్స్‌టెన్షన్ హౌసింగ్ చాలా టెక్నికల్‌గా దీన్ని ఇచ్చాడు.
ఇచ్చిండండి. ఎక్స్టెన్షన్ హౌసింగ్ ఇచ్చిండు ఇచ్చిండంటే మనం దాన్ని బట్టి ఇక్కడ అడ్జస్ట్మెంట్ ఇచ్చిండు.
ఎక్స్‌టె ఓకే. ఓకే.
హోల్స్ మన మన పట్టులను బట్టి ఇక్కడ ఇక్కడ చూడండి, మన హోల్స్ ఇచ్చిండు.
ఓకే. ఓకే. అడ్జస్ట్‌మెంట్ హోల్స్ ఇచ్చాడు. ఓకే. ఓకే.
మనం ఎక్కడ కావాలనుకుంటే అక్కడ మన మన సాల్ని బట్టి ఫిట్ చేసుకొని ఇచ్చి బోల్ట్ ఫిట్టింగ్ ఇచ్చిండు, ఫిట్ చేసుకోవచ్చు సార్.
Okay. Okay. ఓకే. ఇప్పుడు ఈ గిర్రలు కూడా స్పెషల్‌గా కనబడుతున్నాయి సార్ ఇది.
సార్ అంటే మనకి మిరప తోటలో తోట ఆగం కాకుండా హైట్ అయిన తర్వాత కొంచెం ముందు చిన్నప్పుడు చిన్న టైర్లు ఉంటాయండి, తోట పెరిగాక ఈ టైర్లు వేస్తాం.
ఆ! ఓకే. Okay. ఓకే. ఓకే.
ఈ టైర్లు వేస్తే మనం చిన్న లైట్కి పాయ, మనం మనిషికి కొట్టాలన్నా ముందు స్ప్రే చేయాలన్నా పాయ చేయాలి.
ఓకే.
దీనికి లైట్కి పాయ చేస్తే సరిపోతుంది.
ఓకే.
దీనికి మూడు మామూలుగా పట్లు మూడు మూడు పెట్టలు వస్తాయి.
Okay. ఓకే. మూడు పట్టెలు.
ఇట్లాంటి
ఓకే. ఓకే. ఇదంతా కూడా మనం హ్మ్.
ఇంకోండి మూడు పెట్టలు వస్తాయి.
హ్మ్. హ్మ్.
ఇంకోండి
ఓకే. ఓకే. మూడు పట్టెలొస్తున్నాయి.
మూడు పెట్టలు వస్తుంటాయి.
పాట కూడా మనకు ఒకేసారి అరకలాగానే.
గొర్రె మన అరకలాగానే అన్నమాట, అరకలాగా
ఇ ఇది ఒక పట్టె, ఇది రెండో పట్టె, అది మూడో పట్టె.
అదొక పట్ట. దీనికి మనం మనం మార్చుకోవచ్చు, మళ్ళీ బోధిరేకులు వేసుకోవచ్చు, గుంట పలుగులు వేసుకోవచ్చు, మన ఇష్టంగా
ఓకే. మనిష్టం అది. అంటే మనకు ఏది కావాలనుకుంటే మనం దాన్ని బోదె పడాలనుకున్నప్పుడు బోదె బోదె రేకేసుకోవాలి.
అది మనకు అది వేసుకోవచ్చు. బోధిరేకు గొర్రె తోలనుకున్నప్పుడు గొర్రె
గొర్రు రేకులు.
చేసుకోవటం, బోల్ట్ తీసుకోవటం,
ఫిట్ బోల్ట్ ఫిట్ చేసుకోవటమే,
అంతా బోల్ట్ ఫిట్టింగే మొత్తం అంతా.
బోల్ట్ ఫిట్టింగ్, మొత్తం బోల్ట్.
మొత్తం బోల్ట్ ఫిట్టింగే అండి.
మొత్తం టోటల్‌గా ఓవరాల్‌గా బోల్ట్ ఫిట్టింగే.
తర్వాత ఇంకొకటి ఏంటంటే దీంట్లో స్పెషాలిటీ, మన తోట హైట్ పెరిగినప్పుడు ఈ రెండు కలిపి వస్తే చెట్లు పాడైపోతాయి అండి, పాడు చేస్తారు.
ఆ! ఓకే.
అందుకోసం పైన వచ్చేసరికి సింగిల్ కాలే, కిందకు వచ్చేసరికి ఎక్స్టెన్షన్ చేసినాడు.
ఓకే. అచ్చచ్చచ్చచ్చ!
ఈ జో చూసారా, ఇది ఇంపార్టెంట్.
ఓకే. అవును. ఇక్కడ సింగిల్ కాల్ ఇచ్చాడంతే.
ఇది సింగిల్ కాల్ వచ్చింది.
ఇది చ చాలా ఇంపార్టెంట్.
అదే రెండు కాళ్ళు అనుకోండి, పట్టే దగ్గరకు వచ్చింది కదా హైట్ పెరిగినప్పుడు చెట్లు పాడైపోతాయి
అది అవును. ఇక్కడ హైట్ పెరిగిన మనకి ఇది అది ఓన్లీ సెంటర్‌లో గింత మందం నడుస్తదంతే.
అంతే. ఇది సెంట్రల్ నడుస్తుంది, కింద వచ్చేసరికి ఎక్స్టెన్షన్ చేసింది, ఇది సెంట్రల్ నడిచింది.
ఓకే. ఓకే. ఓకే.
దీని బెనిఫిట్ సార్ మనకు దీనివల్ల.
మనం ఎక్కువ పెరిగినప్పుడు గూడా
మేమే డిజైన్ చేయించుకున్నాం, మాకు ఐడియా వచ్చి మా సొంతగానే.
వావ్! <chuckles>
జొన్నలగడ్డ అని చెప్పి మా మేస్త్రి గారు ఉండు, Venkatacharya గారు ఉండు, మూలం మీద కట్టు మూలం ఉందండి.
Okay sir. Okay. ఆ! Okay. ఓకే.
ఆడ మనకు మనకు ఆలోచన వచ్చిన తర్వాత ఆయనకు చెప్తే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేనే.
Okay. Okay.
చేస్తే రెడీగా నా అనుకూలంగా తయారు చేస్తాడు ఇక, తయారు చేసి ఇస్తారన్నమాట.
Okay. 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 Okay.
అట్లా తయారు చేయించారు సార్. ఇది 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 ఒకటి.
ఓకే. ఇది ఆ! ఇది ఆ!
తర్వాతనే ఇంక మందు స్ప్రేయింగ్, మాకు మందు స్ప్రేయింగ్ ఇబ్బంది అవుతుందని చెప్పాము ఆయనకి.
ఆ! ఓకే.
ఓ మందు స్ప్రేయింగ్ నేనే, ఆయనే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్, ఆయనే own manufacturing sir.
ఓకే. హ్మ్. Okay. Okay sir.
ఆయన చేసి తయారు చేసి మొత్తం ఆయనే చేసిందండి.
ఆహా! ఇది గూడా మొత్తం టోటల్‌గా స్ప్రేయింగ్ చేసుకోవటానికి గూడా మనకిక్కడ మనకిచ్చిండు ఆప్షన్ అనేది.
మనకి ఇచ్చింది సార్. ఆయన అండగా సోమన్ గారు ఒంటి ఉదయం మొదలుపెట్టి ఒంటి గంట కల్లా ముప్పై ఎకరాలు కొట్టకపోతే మీకు కొడతాం రాదు అన్నాడు.
హ్మ్. హ్మ్.
నేను వస్తాను, నన్ను పిలవండి, ఫోన్ చేయండి అన్నాడు. మీకు రానట్లు లెక్క అన్నాడు.
ఓకే. ఉదయం నుంచొని మధ్యాహ్నం వరకు ముప్ ముప్పై ఎకరాలు కొట్టాలి.
మధ్యాహ్నానికి ముప్పై ఎకరాలు కొట్టాలా, కొడత కొట్టలేదంటే మీకు రాదన్నాడు, నన్ను పిలవండి ఫోన్ చేసి వస్తాను నన్ను.
ఓకే. ఓకే.
అంటే ఆయనకన్నీ తెలుసు అనమాట, ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్. అదే ఆయన అన్ని సెపరేట్ వస్తువులు కొనుక్కొస్తే తెలియదు ఆయనకి.
అవును.
పది ఎకరాలు కొట్టినా కూడా బాగా కొట్టారంట మెకానిక్.
Okay. Okay sir. Okay.
ఆయన సొంతగా తయారు చేస్తారు కాబట్టి ఆయనకు తెలుసు దాంట్లో.
ఓకే.
అందుకోసం చెప్పింది ఆయన దగ్గరే మొత్తం ఫిట్ చేపిస్తాం అది పంపు అనమాట.
ఫిట్ చేపిస్తాను. ఓకే. ఓకే.
మనకి ముప్పై ఎకరాలకు కూడా ఒక ఐదు లీటర్ల డీజిల్ తాగిద్ది.
అంతే.
మనకి ఐదు వందల రూపాయలతోటి ముప్పై ఎకరాల మందు కొట్టుకోవచ్చు మనం.
ఐదు ఎకరాలు ఐదు ల్ ఐదు
ఐదు వందలు
ఐదు వందల రూపాయల డీజిల్ తోటి మందు స్ప్రేయింగ్ చేయొచ్చు ఒకే రోజు.
వందలతోటి ముప్పై ఎకరాలు కూడా స్ప్రేయింగ్ చేయొచ్చు మనం.
మళ్ళీ ఒక డ్రైవరే, రెండో మనిషి
ఒకే రోజు.
ఒక డ్రైవర్ రెండో మనిషి కూడా ఒక్కర్లా
అవసరం.
మళ్ళా రెండో మనిషి అవసరం లేదు.
అవసరం.
డ్రైవరే చూసుకో.
ఓన్లీ ఒక డ్రైవర్ ఉంటే చాలు.
ఒక డ్రైవరే, రెండో మనిషి ఉంటే డ్రైవర్ చికాకు మళ్ళీ వాడు అది వాడు చేయి చేయి అది ఎందుకు ఏనే ఓన్గా వాటర్ పట్టుకుంటుంది, అదే వాటర్ లాగిద్ది.
ఓకే. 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 ఓకే.
మళ్ళీ డ్రైవర్ పక్కన అసిస్టెంట్ ఇస్తే ఊరుకోడు, చికాకు అనమాట ఆయనకి.
ఊకోడు.
అది గెలుగుతుడు ఇది గెలుగుతుడు ఎందుకు ఆ సాంగ్ మార్చమంటాడు మళ్ళీ వాడు.
ఓకే. ఓకే. అది.
ఈయన నచ్చిన సాంగ్ ఈడు పెట్టుకుంటాడు.
<laughs> ఓకే.
చికాగానే వద్దంటారు, పంపి వద్దంటారు, పంపించిన వద్దంటారు.
ఆ! Okay. Okay. Okay.
ముప్పై ఎకరాలు ఒక మనిషే కొడతాడు.
Okay sir.
అది
ఇది ఆ!
హాయిగా టేప్ రికార్డ్ పెట్టుకొని
టేప్ రికార్డు పెట్టుకొని Power steering వీళ్ళు మందు కొట్టే అంతకుముందు ఎంత కష్టం మనకి, మీద పడి మనం కూడా భయపడాలి, అరే స్నానం చేయాలి ఇంటికి పోయి జాగ్రత్త మధ్యలో ఫోన్ చేయాలి అరే అనాలి.
డ్రైవ్ ఆ! Power steering. అవును. అవును. వా వాస్తవం సార్. అవును. అవును.
అసలు ఇది మనిషి మీద కూడా పడదు.
అవును.
చక్కగా ముప్పై ఎకరాలు కొడతారు. మళ్ళీ కాలేజీ కుర్రోళ్ళగా ఇంటికి వస్తారు. మళ్ళీ ఊళ్ళో వాళ్ళు అనుకుంటారుగా, వీళ్ళ జీతకాలు పని
<laughs>
పని చేయట్లేదు వీళ్ళకి, డబ్బులు దాండా చేస్తున్నారు,
చేయట్లేదు, డబ్బులు దండగా,
ఆ!
వీ- వీళ్ళకేం తెలుసు
వీళ్ళకేం తెలుసు అనుకుంటారు.
ఓకే.
అంటారు.
ఓకే.
ఇక టెక్నాలజీ వాడి తెలియదు, వాళ్ళకి తెలియదు.
<chuckles> యెస్.
వాళ్ళు ఏ కాడికైనా పంపు వెనకేసుకొని వెయ్యి వెయ్యి కొట్టాలి.
ఓకే.
ఇక
అదే.
చొక్కా తడవాలి,
అంత కొట్టినా కూడా నాలుగు ఎకరాలు వాళ్ళు కొట్టేది రోజు.
సె సెమటలు పడి వస్తే ఇంగ అది పని
చెమటలు
చెమటలు
చేసినట్టు
పట్టాలి, చొక్కా
పట్టాలా,
లెక్క.
తడవాలి,
ఆ!
అది
హడావుడి చేయాలి.
హడావిడి చేయాలి.
అలా చేయాలి.
<chuckles> ఇప్పుడు విన్నారు కదా సార్.
అది
ఇప్పుడు వ్యవసాయాన్ని ఎంత అంటే ఆహ్, ఈజీగా తీసుకెళ్ళాలి. మనకొచ్చే పని వాళ్ళు గూడా చానా ఈజీగా నేను చూసాను యాక్చువల్‌గా టేప్ రికార్డ్ పెట్టుకుంటా వాళ్ళు మందు కొట్టుకుంటా పోతా ఉంటారు.
అవును
పాటలు ఇనుకుంటా మంచిగా ఎంజాయ్ చేసుకుంటా పోతా ఉంటారు.
అవును.
ఇది టెక్నాలజీ. టెక్నాలజీ గనక ఉపయోగించుకుంటే రానున్న రోజులలో ఒక మంచి ఆహ్, వ్యవసాయ రంగంలో ఒక మార్పులనేది తీసుకురావచ్చు. ఇది ఈ యొక్క అంటే
దీని కాస్ట్ ఎంత?
కుబోటా ఇది.
ఒకట ఐదు డెబ్బై
ఐదు డెబ్బై
ఐదు డెబ్బై అది.
ఇంప్లిమెంటేషన్ ఒక మూడు లక్షలు అవుతుంది.
మూడు లక్షలు అయితే మొత్తం పది లక్షలు అవుతుంది సార్.
ఓకే. మొత్తం పది లక్షలు అయిద్ది. Okay sir. నమస్తే సార్. రైట్.